ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె ప్రకాశింతురు. మత్తయి 13వ అధ్యాయము 43వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, పాపరహితులై ప్రభువు వసగిన ధర్మశాస్త్రమును అనుసరించి ఆయన వాక్యనుసారం జీవించు వారు నీతిమంతులుగా పరిగణింపబడి ఆయన బిడ్డలమై తండ్రి దేవుని రాజ్యములో సూర్యుని వలె ప్రకాశింతురు. దేవుడికి వ్యక్తి శ్రేయస్సు కంటే సంఘ శ్రేయస్సే ముఖ్యం. లౌకిక రాజ్య నిర్మాణం కంటే దైవరాజ్య నిర్మాణమంటేనే దేవునికి మక్కువ ఎక్కువ. అంటే మోషే ప్రవక్త మాదిరి మనము దేవునికి సన్నిహితులం, స్నేహితులు కావాలంటే, ఆయనతో మనసారా మాట్లాడాలనుకుంటే, ఆయన చేత నడిపించబడాలంటే ముందుగా మనం స్వార్థచింతన మాని దేవుని చిత్తం గురించి ఆలోచించాలి. స్వార్థ ప్రయోజనాల కంటే సంఘ ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యమియ్యాలి. ఇహలోకంలో స్వంత సామ్రాజ్యాలు నిర్మించుకొని కీర్తి ప్రతిష్టలు ఆర్జించాలనే తపనకు స్వస్తి చెప్పాలి. అప్పుడు దేవుడు మనతో మాట్లాడటమే కాదు, మనతోనే ఉంటాడు, మనలను నడిపిస్తాడు. మనిషి జీవించువరకే దేవునికి సహనం. దేవుని సహనాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తే అంతిమంగా ఆయన కోపాగ్నికి గురికాక తప్పదు. దేవుని కరుణను, ప్రేమని అర్థం చేసుకుని ఇకనైనా జీవితాన్ని సరిదిద్దుకుని ప్రభువు రాజ్యం చేరుటకు ప్రయాసపడదాం. ఆమెన్.